వరి కంటే ముందు పచ్చిరొట్ట పైర్లు వేసుకోవటం, 3 పంటలు పండిస్తున్నట్లయితే అందులో ఒక పంట అపరాలను సాగు చేయటం వంటివి తప్పనిసరి. సేంద్రియ ఎరువులను బయట నుంచి కొనాలంటే చాలా వరకు ఖర్చవుతుంది. సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునేవారు పాడి పరిశ్రమపై దృష్టి సారించాలి. వ్యవసాయ విస్తీర్ణానికి అనుగుణంగా వీటిని పెంచాలి. పశువులతో పాటుగా సమీకృత వ్యవసాయ విధానాలను అవలంబించాలి. సేంద్రియ పదార్థాల కోసం బయటి మార్కెట్లపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా పంటకు కావలసిన పోషకాలను వ్యవసాయ క్షేత్రం నుంచే పొందాలి. పోషక యాజమాన్యానికి కావలసిన ఉత్పత్తులన్నీ రైతే సొంతంగా తయారు చేసుకునే విధంగా చూసుకోవాలి. పోషక యాజమాన్యంలో 3 నుంచి 5 సంవత్సరాల పాటు నేలకు ఎలాంటి రసాయనాలు అందించకుండా ఉంటేనే అది సేంద్రియ వ్యవసాయానికి అనుకూలమైన భూమిగా మారుతుంది. organic సర్టిఫికెట్ కావాలంటే రైతులు 3 నుంచి 5 సంవత్సరాల పాటు రసాయనాలు వాడకుండా సేంద్రియ విధానాలనే పాటించాలి. భూమిలో కర్బన శాతం ఏ విధంగా ఉంది, పంటల సరళి ఎలా ఉంది, ఎలాంటి పోషకాలు అందిస్తున్నాం, చీడపీడలకు సంబంధించి ఏ యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నాం, నీటి యాజమాన్య పద్ధతులను అధికారులు పరిశీలించే ఆ భూమిని సేంద్రియ భూమిగా గుర్తించి సేంద్రియ వ్యవసాయ రైతు అన్న సర్టిఫికెట్ ఇస్తారు. సేంద్రియ సేద్యంలో ముఖ్యంగా పంటల వ్యర్థాలను వీలైనంత వరకు పంటలోనే కలియదున్నేలా చూడాలి. వేస్ట్ డీకంపోజర్ వంటి మిశ్రమాలను పంట వ్యర్థాలపై చల్లితే పంట వ్యర్థాలు తొందరగా చివికి భూమిలో సేంద్రియ కర్బనం పెరిగి పోషకాలు కూడా పుష్కలంగా అందుబాటులోకి వస్తాయి. ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పాటించే రైతులు పంటకాలంలో 4-5 సార్లు జీవామృతం, 2-3 సార్లు ఘన జీవామృతాన్ని పంటకు అందించటం వల్ల భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుంది. సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. తద్వారా రసాయనాలు వాడకుండానే చక్కటి దిగుబడులను పొందే వీలవుతుంది. రైతులు ఎక్కువగా రసాయనాలు వాడేది సస్యరక్షణ మీద. అందుకే రైతులు వేసవిలో దుక్కులు, పంట మార్పిడి, అంతర పంటల సాగు, మిశ్రమ పంటల సేద్యం చేయటం వల్ల చీడపీడల సమస్యలు తగ్గుతాయి. జీవ నియంత్రణ పద్ధతిలో భాగంగా లింగాకర్షక బుట్టలను ఎకరాకు 10 పెట్టుకుంటే పురుగులు తగ్గుతాయి. వేప సంబంధిత కషాయాలను వాడాలి. సేంద్రియ పద్ధతులు పాటించటం వల్ల పంటకు స్వతహాగా పురుగును, తెగుళ్లను తట్టుకునే స్వభావం ఏర్పడుతుంది. సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునేవారు ఇలాంటి ప్రణాళికను అనుసరిస్తే నికర ఆదాయం పొందే అవకాశం ఉంటుంది.